వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని అక్కడ పనికిరాదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్పారు, చెప్పగానే చెప్పారు. సహజంగా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెట్టడం మనం చూడం. అలాంటిది నిన్న 2.5 గంటల సేపు ప్రెస్ మీట్ పెట్టి లిక్కర్ స్కాము తర్వాత వైసీపీ నేతల అరెస్టుల మీద సుదీర్ఘంగా ప్రసంగించారు. అందులో భాగంగానే అమరావతి ఇష్యూ కూడా తెర మీద తీసుకొచ్చారు. ముంపు ప్రాంతంలో అమరావతి రాజధానిని పెట్టి వేలాది మంది రైతుల్ని పొట్టగొట్టాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు ఏదో ఎత్తైన భవనాలు కట్టుకోవాలనుకుంటే ఆ నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక 500 ఎకరాలు తీసుకొని గుంటూరు విజయవాడకి మధ్యలో రాజధాని నిర్మించుకోవాల్సింది. తీసుకొచ్చి పాలవాగు, కొండవీటి వాగు, ఈ కృష్ణానది వరదలు వచ్చినప్పుడు మునిగిపోయే ప్రాంతాల్లో అమరావతి రాజధాని పెట్టాడు. భవిష్యత్తులో ఇది మునిగిపోతుంది, ఇక్కడ రాజధానికి పనికిరాదు, మేము అధికారంలోకి వస్తే ఈ రాజధాని అంతా స్క్రాప్ అయిపోద్ది అని చెప్పకనే చెప్తున్నాడు. అమరావతిలో పనులు జరగడం కానీ, అమరావతి రాజధాని అక్కడ నిర్మించడం కానీ, అమరావతిలో వేలాది ఉద్యోగాలు రావడం కానీ జగన్మోహన్ రెడ్డికి ఇష్టం లేదు. సరే, 3 రాజధానులు అన్నాడు. విశాఖపట్నం ఋషికొండ మొత్తం గుండు కొరిగి 52 ఎకరాలు, 12 ఎకరాల్లో 550 కోట్లతో రాజ్భవన్ నిర్మించావు. మరి దాన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు ఎవరికి. అంటే మరలా అధికారంలో కనుక పొరపాటున వస్తే వచ్చిన తెల్లారే మొత్తం ఈ అమరావతిలో ఉన్న ఫైల్స్ అన్ని లారీకేసి విశాఖపట్నం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. అమరావతి రాజధానిని అభివృద్ధి చేయడం కానీ, ఆ ప్రాంతంలో రైతులకు న్యాయం చేయటం కానీ ఆ ఆలోచన జగన్మోహన్ రెడ్డికి లేదు. అమరావతి రాజధాని కమ్మరావతి అని ఒకడు, శ్మశానం అని ఇంకొకడు, అన్ని కంపచెట్లు పెరిగాయని ఒకడు, ఈ విధంగా పిచ్చి పిచ్చి కామెంట్లు చేసిన వాళ్ళంతా అడ్రస్ లేకుండా పోయారు. ఎన్నికల్లో జనం బుద్ధి చెప్పినా కూడా, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనం చెప్పుతో కొట్టినట్టు ఫలితాలు ఇచ్చినా కూడా ఇంకా మారడం లేదు. ఇప్పటికీ వైసీపీ అధినేత కానీ వైసీపీ నేతలు కానీ అమరావతి రాజధానిని అంగీకరించే ఆలోచనలో లేరు. దీనికి కారణం అమరావతి రాజధానిలోకి వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అవన్నీ రావడం వీళ్ళకి ఇష్టం లేదు. టాటా సంస్థకు చెందిన XLRI ప్రముఖ బిజినెస్ ఎడ్యుకేషన్ సంస్థ, ప్రపంచంలోనే అగ్రగామి టాప్ 10లో ఉండే సంస్థ అమరావతి రాజధానిలో పనులు ప్రారంభించింది. VIT, SRM, అమృత యూనివర్సిటీ ఈ పాటికే వేలాది మంది విద్యార్థులకి చదువు చెప్పాయి.
ఇక రాబోయే రోజుల్లో ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్ రాబోతూ ఉంది. రిజర్వ్ బ్యాంకు పనులు ప్రారంభించింది. బిట్స్, ఒకప్పుడు బిట్స్ పిలాని అంటే ఐఐటిలో సీట్ రాని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా పేరు ప్రఖ్యాతులు ఉన్న బిట్స్ పిలానీలో వస్తే గొప్పగా భావించేవాళ్ళు. అలాంటి బిట్స్ ఇన్స్టిట్యూట్ అమరావతిలో రాబోతూ ఉంది. అనేక సంస్థలు, వందలాది సంస్థలు పనులు ప్రారంభించబోతున్నాయి. 36 నెలల తర్వాత ఎవరైనా విమర్శలు చేయాలనుకుంటే 36 నెలల సమయం వెయిట్ చేయండి. ఒక్క వర్షానికి అమరావతి మునిగిపోయింది. 4 పెద్ద పెద్ద టవర్స్ అంటున్నాడు, 45 అంతస్తులు. ఒక్క వర్షం పడగానే గొయ్యంత నిండిపోయింది. అమరావతి రాజధానిలో భవిష్యత్తులో మరి ముంపు వస్తే లక్షలాది మంది చనిపోతే దానికి కారణం, బాధ్యత ఎవరు వహిస్తారో జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఉన్నారు. అమరావతి రాజధానిని నిర్మించడం కానీ, డెవలప్ చేయటం కానీ, రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశం అతనికి లేదు. అమరావతి రాజధానిని మేము కొనసాగించము అని స్పష్టంగా చెప్పాడు. అర్థమైపోయింది. అమరావతి రాజధాని ఇక్కడెందుకు, నాగార్జున యూనివర్సిటీ దగ్గర పెట్టుకోండి. రాజధాని అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉంటుంది, ఎత్తైన ప్రాంతం, వరదొచ్చినా కూడా మునక్కుండా ఉంటుంది అని రకరకాల కథలు చెప్పాడు. భవిష్యత్తులో పొరపాటున 2029లో అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని మరలా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. అందుకే రైతులు ఇప్పటికీ అమరావతి రాజధాని పేరు చెప్తే భయపడేది. ఎందుకంటే 2019 నుంచి 2024 దాకా 29 గ్రామాల ప్రజలు నరక యాతన అనుభవించారు. భూములు ప్రభుత్వానికి ఇచ్చారు, అందులో కంపసెట్లు పెంచారు. రైతులు వ్యవసాయం చేసుకోవడానికి సాధ్యం కాలేదు. కనీసం ప్రభుత్వం కౌలు కూడా వేయలేదు. 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్న రైతులు కూడా తిండి గింజలకు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. పిల్లల ఫీజులు కట్టుకోలేకపోయారు. అలాంటి పరిస్థితుల నుంచి బయటపడ్డారు. ఇవన్నీ చూసిన తర్వాత కొత్తగా మరో 44,000 ఎకరాలు అమరావతి రాజధానికి భూమి సమీకరిస్తున్నాము అని అధికారులు వెళ్ళినప్పుడు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భవిష్యత్తులో 2029లో జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏమిటి అని ప్రశ్నిస్తా ఉన్నారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదు అనేది రాజకీయాల్లో ప్రధాన సూత్రం. ఎన్ని మంచి పనులు చేసినా, ఎంత గొప్పగా చేసినా ఒక్కోసారి ఎవడో చెప్పిన మాటలు నమ్మి వాళ్ళ ఓట్లు వేస్తూ ఉంటారు. ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి. ఎక్కడో రేరుగా ఒరిస్సాలో ఆ నవీన్ పట్నాయక్ కంటిన్యూగా ఒక 24-25 ఇయర్స్, పశ్చిమ బెంగాల్లో జ్యోతి బసు ఒక 20 సంవత్సరాలు, అలా కొంతకాలం నడిచింది. చివరికి తమిళనాడులో కూడా జయలలిత 4 సార్లు ముఖ్యమంత్రి చేసినా కూడా కంటిన్యూగా చేసిన దాఖలాలు లేవు. అందువల్ల భవిష్యత్తులో ఎవరు అధికారంలోకి వచ్చినా అమరావతి రాజధానిని కదిలీకుండా ఉండాలంటే చట్టం చేయాలని రైతులు అడుగుతున్నారు. కానీ అది సాధ్యం కాదు. దీనికల్లా పరిష్కారం ఒకటే, అమరావతి రాజధానిలో పనులు వేగంగా పూర్తి చేయడం, మిషన్ మోడ్లో పూర్తి చేయడం. అమరావతి రాజధాని నిర్మాణ పనులన్నీ 36 నెలల్లో పూర్తి చేయడం ఒక్కటే పరిష్కారం.
అమరావతి రాజధాని నిర్మాణం పూర్తయితే తరలించడానికి ఎవరితో సాధ్యం అవుతుంది? అమరావతిలో హైకోర్టులే పీకలేకపోయారు. ఇక అమరావతి రాజధానిలో పనులన్నీ పూర్తి చేసి అక్కడ వేలాది మందికి ఉపాధి కల్పిస్తే ఇంకా అమరావతి రాజధాని తరలించడం ఎవరితో సాధ్యం కాదు. ముందు ఈ 29 గ్రామాల ప్రజలకు న్యాయం చేస్తే రాబోయే రోజుల్లో చుట్టుపక్కల ఉండే గ్రామాల రైతులు కూడా మా భూములు కూడా అమరావతి రాజధానికి తీసుకోండి అని ఇవ్వడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. 29 గ్రామాల్లో పెద్ద ఎత్తున పనులు జరుగుతూ ఉన్నాయి, కాదని ఆ పనులన్నీ పూర్తి చేయాలి. అమరావతికి ఒక రూపు రావాలి. ఒక్క వర్షానికి అమరావతి మునిగిపోతుంది అనే విమర్శల నుంచి బయటపడాలి. అమరావతి ముంపు ప్రాంతం అనే విమర్శల నుంచి ఇప్పటికీ బయటకు రాలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఫ్రెష్గా తాజాగా కూడా అదే విషయం చెప్తా ఉన్నాడు. నేను అధికారంలోకి వస్తే అమరావతి ఏడు ఉండదు అనే విషయాన్ని చెప్పకనే చెప్పారు. రాబోయే రోజుల్లో రైతుల్లో మరింత భయాందోళనలు క్రియేట్ చేయడమే వైసీపీ పనిగా పెట్టుకుంది కాబట్టి ప్రభుత్వం దాన్ని తిప్పికొట్టాలంటే పనుల్లో వేగం కనిపించాలి. వర్షాకాలం వచ్చినా కూడా పనులు నిలిచిపోకుండా జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. రాబోయే 36 నెలలు చాలా కీలకం. పనులు ప్రారంభించి అంత నెల రోజులు కూడా కాలేదు. 36 నెలల్లో వార్ ఫుట్ లెవెల్లో పనులు జరిగితే, యుద్ధ ప్రాతిపదికన పనులు జరిగితేనే అక్కడ బిల్డింగులు పైకి లెగుస్తాయి. వర్షాకాలం వచ్చి పని ఆగిపోయి, ఒక వర్షం పడి 10 రోజులు పనులు ఆగిపోయి ఇలా నడిస్తే 36 నెలలు కాదు కదా, 72 నెలలైనా కూడా అక్కడ పనులు పూర్తి కావు. అందువల్ల ఇప్పటికే అధికారులు కానీ మంత్రులు కానీ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. పనులకు ఏ మాత్రం ఆటంకం లేకుండా మెటీరియల్ మొత్తం తీసుకువెళ్ళడం, అక్కడ వర్కర్స్ మొత్తానికి అక్కడే నివాసం కల్పించడం, పనులు ఎట్టి పరిస్థితుల్లో ఆగకుండా ఆయా సంస్థల పనులు ఎక్కడ దాకా వచ్చాయని పర్యవేక్షించడం, అప్పగించిన పని 24 నెలల్లో చేయాల్సిన పని ఏ నెలలో ఎంత పని పూర్తి చేయాలి, ఎంత పూర్తి చేశారని టార్గెట్స్ విధించడం, ఇలా మిషన్ మోడ్లో హంద్రీనీవా కాలువలు కనుక ఎలాగైతే విస్తరించారో అదే తరహాలో అమరావతి రాజధాని పనులు కూడా పూర్తి చేయలేకపోతే కనుక పొరపాటున జగన్మోహన్ రెడ్డి 24లో ముఖ్యమంత్రి అయితే ఇక అమరావతి గురించి మర్చిపోవాల్సిందే. అమరావతి రైతులు భయపడేది నిజమైంది. అది నిజం కాకుండా ఉండాలి అంటే అమరావతి రాజధానిని పూర్తి చేసి చూపించాల్సిందే. దీని మీద ప్రతి ఒక్కరూ మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.